అందరికీ నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్గా healthier version of items, eco friendly items, మీ హెల్త్కి ఉపయోగపడే ఎన్నో రకాల ఐటమ్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఇప్పుడు మీ అందరికీ ఏంటి అంటే ఈ వింటర్లో తర్వాత రైనీ సీజన్లో బాగా ఉపయోగపడే ఒక ఐటమ్ తీసుకొచ్చేసానండి. అదేంటి అంటే గోందండి. మనకి ఎక్కువగా సమ్మర్స్లో గోంద్ కటీరా యూస్ చేస్తారు. ఇప్పుడు వింటర్స్లో రైనీ సీజన్లో ఏంటంటే ఇలా గోంద్ యూస్ చేస్తారు. దీన్ని గోంద్ అంటారు, దాన్ని గోంద్ కటీరా అంటారు. ఇదేంటి అంటే కొంచెం మన బాడీలో హీట్ని పెంచేస్తుంది. అది ఏంటి అంటే మనకు కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది అనమాట. కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది కాబట్టి దాని గోంద్ కటీరా ఏంటి అంటే మనం సమ్మర్లో అట్లా యూస్ చేస్తుంటాము. అది జాయింట్ పెయిన్స్కి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇందులో కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పోస్ట్ డెలివరీకి చాలా మంది ఉమెన్కి గోంద్ sweet అనేది యూజ్ చేస్తూ ఉంటారు. అంతేకాదండి వింటర్స్లో రైనీ సీజన్స్లో మన దగ్గర కన్నా కానీ నార్త్లో ఎక్కువగా స్వీట్స్లో దీన్ని యూజ్ చేస్తారు. జస్ట్ ఆయిల్ వేసి దీన్ని ఇలా ఫ్రై చేసేస్తే మంచి క్రిస్పీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది. దాన్ని గ్రైండ్ చేసి పిల్లలకు స్వీట్స్లో యూజ్ చేస్తారండి బాడీ హీట్ పెంచడానికి. అంతేకాదండి ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి మనం ఏంటి అంటే చిన్న చిన్న విషయాలు ఇప్పుడు మనం ఏదైతే స్వీట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామో ఇందులో ఏముండదండి, జస్ట్ టేస్ట్ డిఫరెన్స్ ఏం తెలియదు మనకి. కాబట్టి ఎందులో ఏ స్వీట్లోనైనా మనం లైట్గా ఫ్రై చేసి గ్రైండ్ చేసి యూజ్ చేసుకున్నాం అనుకోండి, sweet టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ మన బాడీలోకి వచ్చేస్తాయండి. యాక్చువల్గా వింటర్స్లో చాలా మంది నార్త్ ఇండియన్స్ మాత్రం ఎక్కువగా దీంతో స్వీట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. మన సైడ్ కొంచెం తక్కువ యూజ్ చేస్తారు. కాకపోతే ఇది యూజ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం సమ్మర్లో ఎక్కువగా మనం వాడేసాం కదా గోంద్ కటీరా, ఇప్పుడు మనం ఏంటి అంటే గోంద్ అనేది యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఈ ప్రోడక్ట్ కూడా చాలా మంచి మంచి ప్రైస్లో మీకు ఇచ్చేస్తున్నామండి. ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఎన్నో ప్రోడక్ట్స్ మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే స్టోర్ని విజిట్ చేసేయచ్చండి. దీని ప్రైస్ కూడా మీరు కాల్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టేస్తే మీకు ప్రైజెస్ కూడా పెట్టేస్తాము. అంతేకాకుండా ఇంకేమన్నా మీరు విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. Thank you.